నవరాత్రులలో నాలుగవ రోజు అవతారం కాత్యాయనీదేవి. మనం ఎనిమిదేళ్ల బాలికగా బాలా త్రిపుర సుందరిని, వేదమాతగా గాయత్రీదేవిని, జ్ఞానభిక్ష నిమ్మని అన్నపూర్ణాదేవిని కొలుచుకుని నాలుగవ రోజైన ఈరోజు అమ్మని కాత్యాయని అవతారంగా పూజలు చేసుకుంటున్నాం. హిమవంతుడు పూర్వజన్మలో కతఅనే మహాముని. ఆయన లలితాపరమేశ్వరిని తనకు పుత్రికగా జన్మించమని తపస్సు చేస్తే మాత ప్రత్యక్షమై వచ్చే జన్మలో నీవు హిమవంతుడుగా పుట్టి నా అంశతో కూతురుని పొందగలవు అని వరం ఇస్తుంది ఆ తల్లి. కనుక కతఅనే మహాముని తపఫలం కనుక కాత్యాయని అని, హిమవత్పుత్రి కనుక పార్వతి అనే పేరుతో అమ్మవారిని ఆరాధిస్తున్నాం. ఇరువురు ఒకరే. దక్షయజ్ఞంలో ఆహుతైన సతీదేవిని భుజాన మోసుకుని హిమవత్ పర్వతాలకు వెడలిన శివుని శరీరం నుండి స్వేదబిందువు భూమిపై పడి శిశువుగా మారి రోదన చేస్తుంటే భూమి తన స్తన్యాన్ని ఇచ్చి ఆ బాలుని ఆకలి తీర్చింది. కనుక భౌముడు అని, కుజుడు అనే నామాలతో ఆ కుమారుడు నవగ్రహాల్లో ఒక గ్రహంగా స్థానం సంపాదించుకున్నాడు. ఈ కుజగ్రహం కొన్ని రాసులతో కలిసినప్పుడు వారికి భార్యాభర్తల వియోగం లేదా వివాహం ఆలస్యం కావడం వంటి సమస్యలు కలిగినప్పుడు ఈ కాత్యాయని వ్రతాన్ని చేసి ఆ బాధల నుండి విముక్తులు అవుతారు అని ఈశ్వరుడు వరం ఇచ్చాడు. అంతేకాకుండా గోపికలు నందగోపీసుతం పతిం మే కురు అని కృష్ణుడిని భర్తగా పొందడానికి కాత్యాయని వ్రతం చేశారని తిరుపావే గ్రంథం చెబుతోంది. అలాగే రుక్మిణి కృష్ణుడిని భర్తగా పొందాలని కాత్యాయని వ్రతం చేసి నమ్మితి నామనంబున సనాతనులైన ఉమామహేశులన్ మిమ్ము పురాణ దంపతుల మేలు భజింతుగదమ్మ మేట పెద్దమ్మ దయాంబురాశివి గదమ్మ హరింపతిం సేయుమమ్మ నిన్నమ్మిన వారికెన్నటికిని నాశము లేదు గదమ్మ ఈశ్వరీ అని ఈ కాత్యాయని దేవిని స్తుతించి కృష్ణుడిని భర్తగా పొందింది అని పురాణంలో చెప్పబడింది. పెళ్లి కాని కన్యలు, పెళ్లి ఆలస్యం అయ్యేవారు ఈ వ్రతం చేసిన, కాత్యాయనీదేవి పూజ చేసిన వెంటనే ప్రయోజనం కలుగుతుంది అని అంటారు. నామభేదం తప్ప కాత్యాయని పార్వతి ఇరువురు ఒకరే. కుజుని గ్రహపీడ తొలగడానికి ఈ కాత్యాయని మాతను ప్రార్థిస్తారు. అది ఈ అమ్మవారి యొక్క మహత్యం.